తిరుమల తిరుపతి దేవస్థానం నందు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ తయారీలో జరిగిన అపచారంపై అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నాలుగు రోడ్ల జంక్షన్ నెహ్రూ చౌక్ వద్ద హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముందుగా నెహ్రూ చౌక్ వద్ద నిరసన చేపట్టి అక్కడి నుండి ర్యాలీగా ఆర్డీఓ ఆఫీస్కు వెళ్లి అధికారులకు వినతి పత్రం అందజేసి ఈ ఘటనకు పాల్పడిన వారికి కఠినంగా శిక్ష విధించాలని కోరారు. ఈ సందర్భంగా హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కొణతాల అప్పలరాజు, హిందూ చైతన్య వారధి సభ్యురాలు కొణతాల రత్నకుమారి, శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలు హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా గత ప్రభుత్వ పాలకులు వ్యవహరించిన తీరును ప్రతి హిందువు కూడా ఖండించాల్సిన అవసరం ఉందన్నారు. కలియుగ దైవంగా కొలవబడే శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి లడ్డు అంటే ఎంతో పవిత్రంగా భావించే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా గత పాలకులు వ్యవహరించిన తీరుని ఎండగట్టారు. ఈ పనికి పాల్పడిన దోషులపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకునేటట్లుగా మన ప్రయత్నాలు ముమ్మరం చేద్దామని హిందూ బంధువులకు తెలియజేశారు. జంతు అవశేషాలతో స్వామివారి ప్రసాదాలను తయారు చేయటం దారుణమని, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామివారితో పెట్టుకున్న వారు ఎవరికీ కూడా పుట్టగతులు లేవని తెలిపారు. ఈ కార్యక్రమానికి హిందూ దేవాలయ పరిరక్షణ సమితి సభ్యులు కర్రివాసు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు కాళహస్తి, కొణతాల వెంకట్రావు, బొడ్డు భాస్కర్రావు, కొణతాల ప్రకాష్, పప్పు ఈశ్వరరావు, కృష్ణంరాజు, ఆర్ఎస్ఎస్ నూకయ్య నాయుడు, కొండబాబు, కాళహస్తి, నర్సింగ్ యాదవ్ పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ నమః. హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జు. నా పేరు కొణతాల అప్పలరాజు. గతంలో వారం రోజులుగా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ప్రసాదం అపపవిత్ర విషయం అందరికీ తెలిసిన విషయమే. దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని హిందూ దేవాలయ పరిరక్షణ సమితి నుంచి అలాగే హిందూ పరివారు, హిందూ బంధువులందరూ కూడా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. అవి అందరి దృష్టికి వచ్చినప్పటికి కూడా ప్రభుత్వం వాళ్ళదవడం వల్ల వాళ్ళ ఇష్టారాజ్యంగా తిరుపతిని ఏలడం జరిగింది. అలాగే హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా వాళ్ళ వ్యవహార శైలి కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరైనా కూడా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న ఎవరు కూడా ఈ రోజు కూడా బతికి బట్ట కట్టినట్టు చరిత్ర లేదు. అటువంటి సాహసాలు పూనుకొని ఆ రోజు చైర్మన్ నుంచి కమిటీ, దేవస్థానం ఎండోమెంట్ బోర్డు మెంబర్ సభ్యుల వరకు కూడా ఎన్నో దారుణాలు చేశారు. అలాంటి దారుణంలో ఇది మరీ ఇంపార్టెంట్గా ప్రసాదం అనేది చాలా పవిత్రమైంది. ప్రతి ఒక్కరు కూడా ఇతర మతస్థులు కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఇస్తే కాళ్ళకి జోడున్న జోడిప్పి కళ్ళకు అద్దుకొని తినే ఇటువంటి ప్రసాదాన్ని ఈరోజు ఒక పంది మాంసం, పంది అలాగే ఆవు చేప తాలూకా చమురుతోటి ఈరోజు తయారు చేసి మొత్తం దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక బూచిగా చూపించే ఈ జగన్మోహన్ రెడ్డి పాలనకి ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోండి. ఆయన హిందువు కాదు, మీకు ఇప్పుడైనా స్పష్టంగా చెప్తున్నా, ఆయన హిందువు కాదు, హిందూ ముసుగులో ఉన్న ఒక ఉగ్రవాది. మీరు అర్థం చేసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా ఔన్నత్యాన్ని కీర్తిశేషులు నందమూరి తారక రామారావు దాన్ని ఎంతో ప్రతిష్టంగా రూపకల్పన చేశారు. అటువంటి అటువంటి ఈ రోజు మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపపవిత్రం చేశారు. కనుక ప్రజలందరూ గుర్తుంచుకొని ఈ చర్యలు పాల్పడిన ప్రతి ఒక్కరిని కూడా విధుల నుంచి తొలగించి వాళ్ళపై కేసులు పెట్టి కఠినమైన చర్యలు తీసుకుంటారని ఈ రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వాన్ని మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. మన సనాతన ధర్మం అత్యుత్తమమైనది, అతి గొప్పది. మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్క హిందువుడు భావిస్తాడు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భావిస్తారు. ఎవరు కూడా అన్య మతస్థులు కూడా గౌరవించే పూజించే దేవుడు ఎవరన్నా ఉన్నారంటే వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఈ రోజున ఆ ఎన్నో అవకతవకలు జరిగాయి ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలోని, జగన్ పాలనలోని. ఎందుకంటే వాళ్ళు క్రిస్టియానిటీకి సంబంధించిన నాయకులు, ఆ ప్రభుత్వం కాబట్టి హిందువులు దెబ్బ తీయాలి, వాళ్ళ మనోభావాలను దెబ్బ తీయాలని చెప్పేసి ఎక్కడా కూడా నెయ్యి ఆరు వందలు ఏడు వందల కంటే తక్కువ రాదు. అలాంటిది మూడు వందల రూపాయల కంటే వాళ్ళ స్వలాభాలకి, వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాళ్ళు ఏదో వ్యాపారంగా ఇంకా ఎదుగుదల, కోట్ల కోట్లు ఇంకా ఆర్జించాలి, వాళ్ళ లాభాలు వాళ్ళ ఖాతాలో వేసుకోవాలని ముఖ్య ఉద్దేశంతో ప్రసాదంలో ఉన్న విలువలను కూడా తెలుసుకోకుండా, ఆ ప్రసాదం యొక్క విలువలను కూడా తెలుసుకోకుండా జంతు అవశేషాలతో ఆ ప్రసాదాలు తయారు చేశారు. అది లడ్డు అనగా ఎంత పవిత్రత అన్నది వాళ్ళకి తెలిసింది కూడా చేశారంటే అది జీర్ణించుకోలేకపోతున్నారు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువుడు, క్రిస్టియానిటీ వాళ్ళు కూడా చాలా మంది వెంకటేశ్వర స్వామి తిట్టకుండా ఉంటారు, పూజిస్తారు. అలాగే ముస్లిమ్స్ సోదరులు కూడా పూజిస్తారు. ఎందుకంటే అంత స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఈ రోజున ఎవరు కూడా బ్రతికి పట్టగట్టలేదు. కానీ ఈ పేదలు ఎవరైతే అంత దూరం నుంచి వచ్చారో ఆ భక్తులు ఆ క్యూ కాంప్లెక్స్ లో రెండేసి రోజులు ఒక్కొక్క రోజు ఉండి కూర్చొని తిండి నిద్రలు మానేసి స్వామి దర్శనాన్ని చేసుకోవాలని వస్తారు. అలాంటి వారు ఆ దర్శనం చేసుకున్న తర్వాత బాలాజీ దర్శనం కోసం బయటకు వచ్చినప్పుడు దర్శనం అయిన వెంటనే గుడి గంటల ద్వారా వాళ్ళు బయటకు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ ఆనందం అనమాట, బాలాజీని మేము చూసామే అనేసి. స్వామిని ఎంతసేపు చూసామన్నది కాదు, స్వామి ఒక్క క్షణం మనల్ని చూస్తే చాలు అని పరితపించిపోయి వచ్చిన భక్తులందరూ కూడా బయటకు వచ్చి అదే లైన్ లో నిలబడుతూ వాళ్ళు మహాప్రసాదం కోసం లడ్డూ కొనుక్కొని ఇంటికి తీసుకొని వెళ్ళి వారి యొక్క చుట్టుపక్కల ప్రజల చుట్టాలకి, ఫ్రెండ్స్ కి అందరినీ పిలిచి ఆ ప్రసాదం పంచుతారు. అంత పవిత్రత ఉన్న ప్రసాదంలోన మీరు ఇంత కక్ష సాధింపులాగే తయారైంది ఇక్కడ హిందువుల మీద కక్ష సాధింపు చర్య, దౌర్జన్యాలు ఎక్కడికక్కడ. కాబట్టి ఇప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతీసాయి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాని మీద కొంచెం ఎక్కువ దృష్టి పెట్టి అక్కడ ప్రక్షాళన ఎలాగా చేస్తున్నారు, స్వామి యొక్క ఆర్జిత సేవలు అన్ని సేవలు కూడా ప్రక్షాళన జరుగుతూ మంచిగా జరగాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన వచ్చేసి ఒక ఆ ఒక మంచి ఆ పదకొండు రోజుల దీక్ష పూనారు. ఆయన కూడా ఈ దీక్ష ద్వారా, ప్రాయశ్చిత దీక్ష ఈ ద్వారా కూడా హిందువులందరూ కూడా ఆలోచించి ఇక మీద మనం అందరం కూడా స్వామిని మన్నించమని మనం అందరం కోరుకుంటున్నాము. ఎవరైతే ఈ ఈ శిక్ష, ఈ పాపం చేసే వారిని శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఈ లాడు అవకతవకలు, ఈ నెయ్యి ఆవు నెయ్యి కాకుండా వీళ్ళు అనేక రకాల నెయ్యి వాడుతూ దేవుని అపవిత్రం చేసి ఈ విధంగా ఈ విధంగా దేవుణ్ణి కించపరచడానికి గత ప్రభుత్వాలు చేశారు. ఇప్పుడు ఈ లాడుని అపవిత్రం చేసిన అందరినీ కూడా శిక్షించాలని ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ పదకొండు రోజులు దీక్ష చేపట్టారు. ఈ హిందూ మనోభావాలు దెబ్బతిన్నందుకు మేమందరూ కూడా చింతిస్తున్నాం. దీని దీనికి ఎటు దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ నా పేరు దాడిబుజ్జి, జనసం చైర్మన్ అంక.